నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. తమరు చూస్తున్నటువంటిది వానరములు అంటే కోతులు. మీకు తెలియనిది ఏముంది, కోతి ఒక చోట ఉంటుందా? ఒకరిని సతాయిస్తూనే ఉంటుంది. అలాగా ప్రజానీకాన్ని వేధిస్తుంటే మరి ఈ విషయం గుత్తి మున్సిపాలిటీలో విలయ తాండవం చేస్తోంది. ఇష్టారాజ్యంగా కోతుల సంఖ్య భారీగా పెరిగిపోయింది. పెరుగుతున్న కోతులు మళ్ళీ ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజానీకాన్ని గురించి మరి అటు అధికారులు కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, ప్రజా ప్రతినిధులు కానీ పట్టించుకోవడం లేదనేటువంటి వాదన ప్రజల్లో వినిపిస్తోంది. చంటి పిల్లలు విద్యార్థులైతేనేమి, వాళ్ళు బడికి వెళ్ళేటువంటి వాళ్ళు ఏదైనా చిన్న దుకాణానికి వెళ్ళి ఏదైనా కొనుక్కొని చేతుల్లో పట్టుకొని వస్తుంటే మరి లాక్కెళ్తున్న కోతులు, కూరగాయలు తీసుకుపోతున్నటువంటి మహిళ వెంట మహిళల వెంటబడి టమాటా పళ్ళు ఇతరు మిగిలినటువంటి లాక్కొని వెళ్ళడం, ఇటువంటి సంఘటనలు అక్కడక్కడ గుత్తిపటంలో అనేక సార్లు కొనసాగుతున్నాయి. మరి వీటిలో గాయపడినటువంటి దాఖలాలు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో అధికారులు మాత్రం చేపకి గాలం వేసిన వేసి చేప పడేంత వరకు మౌనంగా ఉండేటట్లు ప్రస్తుతం అధికారులు మాత్రం సమయానుకూలం లేకుండా వీటి గురించి అస్సలకి పట్టించుకోకుండా మౌనం పాటిస్తున్నారని, అంటే అటువంటి సందర్భంలో మరి అధికారులు స్పందించేది ఎప్పుడని పలువురు ప్రశ్నిస్తున్నారు. కోతులు పట్టడానికి, కుక్కలు పట్టడానికి ఇందుకు సంబంధించి మరి నిధులను కూడా గతంలో సేకరించిన అధికారులు మాత్రం వీటి ప్రస్తావన గాలికి వదిలేశారని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కనీసం కౌన్సిల్ సమావేశాల్లో కూడా కౌన్సిలర్లు ఈ వాదనను వినిపించడం లేదని మరి ప్రజలు ఆయా వార్డులోని ప్రజానీకం బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కోతుల బెడదను నివారించాలని, మరి అదేవిధంగా కుక్కల బెడద కూడా తీవ్రతం అవుతోందని, ఇరవై ఐదు వార్డుల్లో కుక్కల సంఖ్య వేలకు పెరుగుతోందని, కోతుల సంఖ్య కూడా దాదాపు ఐదు వందలకు పైగా చేరుకుందని, కోట వీధి అయితేనేమి, గాంధీనగర్ కొట్టాల్లో అయితేనేమి, దేవాలయాల వద్ద అయితేనేమి భారీగా కోతులు ఉండడం వల్ల భక్తులు కూడా భయపడిపోతున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకొని కోతులను పట్టుకోవడానికి మరి కుక్కలను పట్టడానికి కూడా కార్యసిద్ధులు కావాలని పలువురు కోరుతున్నారు. కేవలం ప్రతి అనేటువంటిది ప్రజలు వే.